హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది శుక్రవారం రోజు వ్లాగు. అయితే ఈరోజు ఉదయాన్నే పూజ అది నేనైతే చేయలేదు. ఫస్ట్ టైం మా ఆయన ఇంత నీట్గా చక్కగా పూజ అనేది చేశారు. చూసారు కదా ఎంత బాగా చేశారో, చక్కగా పువ్వులు అది పెట్టేసి. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు చాలా చాలా స్పెషల్ మూవీ చూశానండి, చూడడానికైతే వెళ్తున్నాము. అందులో చాలా స్పెషల్ సాంగ్ అయితే నాకు ఉంది, అది ఏంటో కూడా మీకు కామెంట్ చేయండి. అలాగే ఆ సాంగ్ ఏంటనేది కూడా చిన్న చిన్న పిక్స్ అయితే నేను పెడతాను. ఫుల్ సాంగ్ పెట్టొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ చిన్న చిన్న పిక్స్ అయితే పెడతానమాట. జస్ట్ అంటే ఆ యాక్టింగ్కి అది చూసి నేను కొంచెం బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి అదైతే చిన్న చిన్న బిట్స్ అయితే తీసాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏమో అయితే ఇది చట్నీ ఏంటి అంటే పుట్నాల పప్పు టమాటా కలిపి చట్నీ చేశానండి. యాక్చువల్గా అయితే ఎప్పుడు నేను చేయలేదు. అంటే పల్లీలు లేవు, వర్షం పడుతుంది, కిందకి వెళ్ళడానికి కొంచెం బద్ధకంకి పుట్నాల పప్పు టమాటాస్ ఉన్నాయి కదా అని చెప్పేసి చట్నీ చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా ఇతను ఏది ఎంచుతారు మీకు అందరికీ తెలుసు, చెప్పాను చాలాసార్లు. అయితే ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాను, చాలా చాలా బాగుందన్నమాట, చాలా బాగా కుదిరింది. అప్పుడు నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా మీకు వీడియో తీసి పోస్ట్ చేస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. ఈరోజు స్పెషల్ డిష్ అంటే చికెన్ ఫ్రై అనమాట. మా పిల్లలకి ఇలా పెరిగేసి చికెన్ ఫ్రై చేస్తే చాలా చాలా ఇష్టం. ఈ మధ్యనైతే అస్సలు నేను చేయట్లేదు కదా, అందుకనైతే చేశాను. లంచ్ బాక్స్ కూడా అదే ప్రిపేర్ చేశాను వాళ్ళకి. అంటే పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లోకి చికెను పెట్టొచ్చు పెట్టకూడదు అని అంటే కొన్ని స్కూళ్ళు అలౌ చేస్తారు, కొన్ని స్కూళ్ళు అలౌ చేయరు. స్కూల్లో అలౌ చేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే పిల్లలకి అనేది ఫిష్ కానీ చికెన్ కానీ తినడం అది రాదు, కొంచెం దాంట్లో వేస్టేజ్ వస్తుంది, అందుకని చెప్పేసి అక్కడెక్కడ పడేస్తారని కొన్ని స్కూళ్ళు ఒప్పుకోరు. ఏంటంటే ఈ స్కూల్ ఏంటంటే మనం వెళ్ళి తినిపించవచ్చు చిన్నపిల్లలు అయితే. అదే మనం ఏంటంటే నేను చేసే తీరులో కూడా మీరు పెట్టొచ్చు అనమాట చికెను. ఫస్ట్ ఎప్పుడు నేను ఎగ్సే పెట్టేదాన్ని పిల్లలకి స్కూల్కి, ఎప్పుడు చికెన్ అది కానీ ఎప్పుడు ఫిష్ కానీ ఎప్పుడు పెట్టలేదు. కాకపోతే ఈ మధ్యన మా పాప కొంచెం పెద్ద అయింది కాబట్టి వాళ్ళు వీళ్ళు ఎలా తీసుకొస్తున్నారో నాకైతే చెప్పి అలా పర్వాలేదమ్మా అంది. ఏం చేస్తానంటే చికెన్లో మొత్తం బోన్స్ ఇంకా అన్నీ తీసేసి ఓన్లీ వాళ్ళు ఏదైతే తింటారో అదే పెడతానమాట. అది పెట్టేసి ఇలా పీసుల కింద కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇద్దరికైతే పెట్టేశాను. ఈరోజు మా పిల్లలకి పండగే పండగ అనమాట. ఎందుకు పండగ అన్నానంటే ఇంకో కూడా అండి, నాకు ఈవినింగ్ స్నాక్స్ చేసే పని కూడా ఉండదన్నమాట. చికెన్ ఇలా ఫ్రై చేసి కాస్త అన్నం పెట్టేశామంటే స్కూల్ నుండి వచ్చిన తర్వాత కూడా చక్కగా చికెన్తో అన్నం అనేది తినేస్తారు. ఇంక మొత్తంగా అన్ని పనులు అయిపోయి శుక్రవారం అయినా కూడా నాకు వాళ్ళకు వండేసాను కదా, ఇంక నేను ఏదో దాంతో అడ్జస్ట్ అయిపోదామని చెప్పేసి నేను ఏదో కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు. ఇంకా ఎక్కడొకటి ఎత్తిపెట్టి నాకైతే ఈరోజు చాలా చాలా పెద్ద పనే ఉంది. ఒక ఆమె డ్రెస్ ఒకటి ఇచ్చింది, అది కట్ చేసి అయితే స్టిచ్ చేయాలి. మా వాడు నిన్న ప్రాజెక్టులు చేశాడు చూడండి, సగం చేశాడు సగం వదిలేస్తాడు. ఇవే ఏరుకొని అన్నీ ఉంచుతాను, కానీ తీరా వచ్చింది అవసరం లేదనేస్తాడు. ఇంకా ఈమెతే డ్రెస్ ఇచ్చిందండి, వైట్ డ్రెస్సు, యూనిఫామ్ టైప్లో కుట్టాలి సంధ్య అంది. ఆంటీ నాకు బాగా తెలుసు అనమాట. కాకపోతే ఏంటంటే నేను చేసింది చిన్న ఇదే మిస్టేక్ ఏంటి అంటే డ్రెస్సు ఆమెకి యోగా క్లాసెస్ కావాలి సంధ్య, నాకు అంతే సింపుల్గా ఇంకేం అవసరం లేదంటే సరే కుడతాను ఆంటీ అన్నాను. మొత్తం కట్ చేసిన తర్వాత లెంత్ పన్నా తక్కువ వచ్చిందో మరి పన్నా తక్కువ వచ్చిందండి. కానీ దానికి ఎలాగైనా అడ్జస్ట్ చేసి డ్రెస్ కుట్టాలి అని అంటే సరే ఇంకా మనం యాక్చువల్గా టాప్కి టూ మీటర్స్ తీసుకుంటాం, ఆ టూ మీటర్స్ సరిపోద్ది కదా అని చెప్పేసి నేను టూ మీటర్సే చెప్పాను. కాకపోతే తర్వాత నాకు ఈ క్లాత్ చూసిన తర్వాత నాకు అర్థమైందనమాట. ఎందుకంటే పెద్ద ఆవిడ కదా, ఆమెకు తెలిసే ఉంటుంది, పన్నాస్లో పెద్దది చిన్నది చూస్తుంది కదా ఆమె అని అనుకున్నాను. తీరా చూసిన తర్వాత ఆ పన్నా అనేది చాలా చిన్నది వచ్చింది. ఆమెకి dress blouse cut sorry dress cut చేస్తే టాప్ కట్ చేస్తే అస్సలు సరిపోవట్లేదు అనమాట. ఎంత ట్రై చేయండి అస్సలు సరిపోవట్లేదు, లెంత్ కూడా సరిపోవట్లేదు. అయితే అప్పుడు ఆంటీకి ఫోన్ చేశాను, ఆంటీ లెంత్ తక్కువ వస్తుంది, హ్యాండ్స్ కూడా తక్కువ వస్తుంది అంటే హ్యాండ్స్ అసలు సరిపోవట్లేదు, మీకు త్రీ బై ఫోర్త్ కూడా రా త్రీ బై ఫోర్త్ వస్తుందా సంధ్య అంటే అది కూడా రాదు, ఎల్బో అంటే అది కూడా రాదు అంటే ఓన్లీ షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయంటే సరే అని చెప్పేసి చూద్దామని చెప్పి ఆవిడ చర్చిలో ఉన్నారనమాట. మళ్ళీ చేస్తాను అనేసరి సరే అని పెట్టేశాను. ప్రస్తుతానికైతే టాపు బా అంటే హ్యాండ్స్ ఆపేసి మిగతాదంతా కట్ చేసేద్దామని కట్ చేసేసాను, ఎలాగైతే అలాగవుతుందని. కాకపోతే ఏంటంటే పన్నా చాలా చిన్నది వచ్చిందండి. ఎంత చిన్నది వచ్చిందంటే మరీ లావేం కాదు ఆవిడ, చాలా కొంచెం పర్వాలేదు మీడియంగా ఉంటుంది, అంత లావు కూడా కాదు. పన్నాస్ ఏంటంటే చూసుకోండి, ఎవరైనా మెటీరియల్ తీసుకున్న వాళ్ళు కానీ లైనింగ్స్ తీసుకున్న వాళ్ళు కానీ ఒక్కసారి చెక్ చేసి తీసుకోండి, పన్నా ఎక్కువ ఉందా లేదా వాళ్ళకి అడిగినా కూడా కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు, సరిపోతుంది అనేస్తారు, కొంతమంది మాత్రం చెప్పరు అనమాట. పన్నా తక్కువ వస్తుంది మా దగ్గర బాగుంటుంది అంటారు తప్ప పన్నా తక్కువ వచ్చిందని చెప్పరు. ఆల్రెడీ నేను అది ఫేస్ చేశాను. ఎలా చేశానంటే నేను నా నా కోసం అని చెప్పేసి నేను లైనింగ్లు అవి నేను ఎప్పుడైనా పూర్ణ మార్కెట్ వెళ్తే తీసుకుంటాను. ఆ షాప్లో పనిచేసిన ఆమె మా ఆయన మా షాప్లో పనిచేసిన అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అంటే అన్న చెల్లెలు ఏదో సంథింగ్. అయితే ఆమెకి వెళ్ళి అడిగితే ఆమె నాకు చెప్పింది అనమాట, తక్కువ రేటుకి ఇస్తారండి బాగానే ఉంటుంది, కాకపోతే తక్కువ రేటుకి ఇచ్చినా కూడా తక్కువ రేటుకి ఎక్కువ రేటుకి తేడా ఏంటి అంటే తక్కువ రేటు అనేది పన్నాస్ తక్కువ వస్తాయి, ఎక్కువ రేటు అనేది పన్నాస్ పెద్దగా ఉంటాయి. మీకు రెండు మీటర్లు అయితే చక్కగా మీకు పటియాల ప్యాంట్ అది అయిపోతుంది, అదే పన్నా తక్కువ ఉంది రెండున్నర మీటర్లు అయినా కూడా సెమీ పటియాలా వస్తుంది అని చెప్పేసి, అంటే సెమీ పటియాల కాకుండా రెండు మీటర్లు తీసుకునేది కొంచెం కాస్ట్లీ పన్నా అనుకోండి, చక్కగా పటియాలకి సెమీ పటియాలా వస్తుంది. అదే మామూలుగా తక్కువ రేట్ టూ మీటర్స్ తీసుకుంటే మామూలు ప్యాంట్ వస్తుంది అనమాట. ఆ రీజన్ ఆమె అయితే చెప్పింది. ఇంక అప్పటి నుంచి కూడా నేను చూసుకుంటాను. ఒక రెండు మూడు సార్లు నేను దెబ్బ అయ్యాను లైనింగ్ విషయంలో. కాకపోతే నా దగ్గర వాళ్ళు వీళ్ళు పెట్టిన బ్లౌజ్ పీసులు ఏవో ఉంటే లోపల ఇంకేముంటే నర్రసలుగా కదా అనేసి అడ్జస్ట్ చేసేస్తాను, మరి ప్రత్యేకించి అయితే తీసుకోను. సరే ఈ ఆంటీకి చెప్పాను, ఆంటీ చూసుకొని తీసుకోండి అలాగలా అంటే సరే అమ్మ అన్నారు. చూడండి టూ మీటర్స్కి ఆమెది ఏంటంటారు చెస్ట్ లూజ్ ఏమో ఎంత వచ్చింది, ట్వంటీ టూ ట్వంటీ టూ వచ్చింది అనుకుంటాను అంతే, అంతకు మించి లేదు. ట్వంటీ టూయే అంతే అండి. ఆమెకు అస్సలు సరిపోలేదన్నమాట బ్లౌజు, హ్యాండ్స్ కానీ అస్సలు సరిపోలేదు. కాకపోతే ఆంటీకి చర్చ్లో ఉన్నాను అన్నారు కదా అని మెసేజ్ పెట్టేశాను, ఆంటీ ఇలా హ్యాండ్స్కి అయితే అస్సలు సరిపోవట్లేదు, ఏం చేద్దాం ఏంటి అని చెప్పేసి. అప్పుడు ఆలోచించాను అనమాట, ఇలా కాదు దీనికి ఏదైనా చేద్దాం, ఫస్ట్ నేను టైం వేస్ట్ ఎందుకు కట్ చేస్తాను కదా అని చెప్పేసి బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు నెక్లు అయితే తిప్పేసుకున్నానండి. ఇంకా యోగా క్లాసెస్ కాబట్టి పెద్దగా డిజైన్ కానీ ఏమి ఉండదు, దానికి కూడా కొంచెం పెద్ద ఆవిడ అనమాట, ఇంకా అస్సలు డిజైన్ ఏ ఉండదు, నెక్ కూడా దగ్గరగా ఉంటుంది. తిప్పేసి నేను వేరేగా నా దగ్గర కాటన్ లైనింగ్ ఉంటే దాన్ని తిప్పేసి స్టిచ్ చేసేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇదైతే కట్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు నేను.
ఇంకా కటింగ్ అయితే అయిపోయింది. ఇతను ఏం చేశారంటే చికెన్ నేను తినను కదా అని చెప్పేసి, క్లైమేట్ కూల్గా ఉంది కదండి, అందుకని తలకాయ తెచ్చుకున్నారు. మాకు వాటాల కింద తలకాయ వస్తుంది కాబట్టి హండ్రెడ్ రూపీస్ అయితే అతనికి సరిపోద్ది. చక్కగా అతని కోసం తలకాయ వండాను. మళ్ళీ నా పిల్లల కోసం చికెన్ ఫ్రై అయితే చేశాను. నాకంటే నిన్న కొంచెం లక్షవారం కాబట్టి ఏదో కర్రీ నేను అడుగుతుంటే అడ్జస్ట్ అయిపోవచ్చు. ఇంక ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. పిల్లలకి అన్నం అయితే అయిపోయింది కదా, అన్నం ఒకసారి పెట్టేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అప్పటికి వర్షం కొంచెం ఆగినట్టే ఆగి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా సరే ఏదైతే ఉంది అన్నం అయ్యే అన్నం అయ్యేలోపు ఇంకా వర్షం తగ్గుతుందేమో అని వెయిట్ చేశాను. కానీ అస్సలు తగ్గే తగ్గలేదనమాట, తగ్గేదలే అంటుంది వర్షం అయితే. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే ముందు కూడా నేనైతే ఒక వీడియో అటు ఇటు అయిపోయిందండి. డ్రెస్ అయితే ఇలా స్టిచ్ చేశాను అనమాట. సింపుల్గా నెక్ అయితే తిప్పేశాను. కాకపోతే నేను ఆ వీడియో ఇటు ఈ వీడియో ఇటు పోస్ట్ చేస్తాను, అంటే సెట్టింగ్ అయిపోయింది. అంటే మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయిన తర్వాత ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేసేసాను. ఆల్మోస్ట్ కంట మొత్తం తిప్పేసాను, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ సింపుల్గా చేసుకున్నాను. చెప్పింది కదా ఆమె యోగా క్లాస్కి అంతగా అవసరం లేదని. పిల్లల్ని స్కూల్ నుంచి అయితే ఇంటికి అయితే తీసుకొచ్చేసి వాళ్ళకి రైస్ పెట్టేశాను. ఇంకా ఈ లోపు ఏంటంటే హ్యాండ్స్ ఆమె త్రీ బై ఫోర్ చెప్పింది, ఆమెకు అర్థమైనట్టు చెప్పాలి. అంటే జాయింట్స్ వస్తే పోనీ ఎలాగోలాగ అడ్జస్ట్ చేసేయచ్చు, అంటే నాకు ఇంకా రిప్లై ఇవ్వలేదు, నాకు టైం వేస్ట్ ఎందుకు, క్లాత్ ఎలాగో కొంచెం ఉంది కదా అని చెప్పేసి నేనేం చేశానంటే ఒక వేస్ట్ పేపర్ అయితే ఫస్ట్ తీసుకొని న్యూస్ పేపర్ తీసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేశాను. చూసారా, ఇలా జాయింట్ అయితే చేశాను.
ఇంకొక పీస్ ఉంటుంది కదా, ఇటు అటు సెట్ చేసి వచ్చని చెప్పేసి ఫస్ట్ అయితే న్యూస్ పేపర్లో ఎల్బో హ్యాండ్స్కి ఎక్కువ, ఫుల్ హ్యాండ్స్కి తక్కువ, ఎల్బో హ్యాండ్స్కి ఎక్కువ అలా ఉంటుంది అనమాట క్లాతు. అంటే ఆమె ఇచ్చే హ్యాండ్స్. సరే నేను అంచనానైతే కట్ చేసాను. అంటే మనకి ఒక లెక్క తెలియాలి కదా, న్యూస్ పేపర్లో కట్ చేసుకుంటే లెక్క తెలుస్తుంది, అంటే ఏ పీస్ ఎక్కడ అతకాలి ఏంటి, కొంచెం మెజర్మెంట్ కూడా కొంచెం ఈజీగా ఉంటుందని ఫస్ట్ అయితే న్యూస్ పేపర్ అయితే కట్ చేశాను. కట్ చేసేసాను కానీ ఎంత పెద్ద క్లాత్ ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి కొంచెం <laughs> ఇదయ్యాను. ఆవిడ ఇంకా రిప్లై ఇవ్వట్లేదు. అలాగని ఇది మధ్యలో వదిలేసి ఇంక వేరేది పట్టుకుందాం అంటే ఈమె ఇప్పుడు అర్జెంట్ అంటుందో తెలియదన్నమాట. ఒక టాపే పెద్దగా ఏం పట్టదు, కాకపోతే ఏదైనా పని నేను స్టార్ట్ చేశానంటే అది ఫినిష్ చేసేయాలన్నమాట. చేసేసి అది ఇంక పర్వాలేదు తర్వాత ఎప్పుడు ఇస్తానంటే వదిలేస్తాను, ఇంకా అంతగా పట్టించుకోను. కాకపోతే నాకు ఇప్పుడే కావాలి, ఒక టూ డేస్లో కావాలి అనుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నాకు టైంకి అయితే ఇస్తే కదా నేను ఇస్తాను. అలా అని చెప్పేసి కట్ చేసి ఇటు తిప్పి అటు తిప్పి మొత్తానికి అయితే చాలా కన్ఫ్యూజన్ అయ్యానండి. కన్ఫ్యూజన్ అంటే చిరాకు అనమాట, చిరాకు వచ్చింది, కన్ఫ్యూజన్ కాదు కూడా కాదు. చూడండి ఇది ఓపెన్ చేస్తాను, ఇంత హ్యాండ్ ఉందన్నమాట. అంటే కొంచెం లూజ్ నేను పెట్టాను కాబట్టి అలా కనిపిస్తుంది మీకు. దగ్గర దగ్గర టూ టూ ఇంచెస్ అయితే లూజ్ అయితే పెట్టాను, అంచనాన్ని గీసాను కాబట్టి ఇంత క్లాత్ లాగా మీకు కనిపిస్తుంది. దీని ఇంతంత లేదు, కొంచెం ఉంది అంత, అంత ఎక్కువగా ఏం లేదు. కాకపోతే నాకు చాలా చిరాకు వచ్చింది. ఆంటీ ఆంటీ మీద అయితే కాదండి, ఏంటి ఇంత మనం వాళ్ళు చెప్పేయాలన్నమాట. లేదు మీరు టూ మీటర్స్ తీసుకోండి, ఇది పన్నా చిన్నది వస్తుంది, టూ అండ్ హాఫ్ తీసుకోండి మీకు చక్కగా సరిపోద్దనే చెప్పాలి. ఇది కస్టమర్లకి ఇప్పుడు బ్లౌజ్ ఇప్పుడు డ్రెస్సులు అయితే ఎవరిదైతే కుడతామో టైలర్స్కి ఇబ్బంది, అలాగే మనకి ఎవరైతే కుడతా ఇస్తారో వాళ్ళకి ఇబ్బంది అనమాట. వాళ్ళేమనుకుంటారు క్లాత్ ఉంచేసుకున్నారేమో కొంతమంది అనుకుంటారు. నాకు వచ్చిన కస్టమర్స్ ఎవ్వరూ లేరులేండి, భగవంతుడి ధర్మాన సాయిరాం దేవ నాకు వచ్చిన కస్టమర్స్ ఎవ్వరూ లేరు, అంత తొందరగా అపార్థం కూడా చేసుకోరు, చాలా మంచోళ్ళు. అంటే అలాంటి వాళ్ళనే నేను తీసుకున్నానండి. ఇదివరకు అందరివి తీసేసుకొని కుట్టి డబ్బులు ఇవ్వక చేయక ఇప్పుడంటే మానేశాను. ఎవరైతే నాకు కరెక్ట్గా పేమెంట్ ఇస్తారో అలాగే ఎవరైతే చక్కగా అర్థం చేసుకుంటారో వాళ్ళకి. అయితే ఆంటీకి అప్పుడు ఇది కట్ చేసేసిన తర్వాత ఆల్రెడీ ఒక హ్యాండ్ కూడా స్టిచ్ చేస్తానండి, మీకు అది కూడా మీకు వీడియో తీస్తే కనుక ఖచ్చితంగా పెడతాను. అది ఉందో లేదో నాకైతే తెలీదు. అంటే ఈవినింగ్ అయ్యేసరికి పాప దగ్గర ఫోన్ ఉంటుంది కాబట్టి అంతగా నాకు ఫోన్స్ ఈవినింగ్ నాకు వీడియోస్ తీయడానికి కుదరదు అనమాట. అయితే ఆంటీ అలా మీరు సారీ మీరు కనుక కస్టమర్లకి చెప్పేస్తే మీరు ఇలా two fifty two and two and half తీసుకోండి మీకు సరిపోద్దని చెప్పేసి ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళకి ప్రాబ్లం నాకు ప్రాబ్లం. కొంతమంది వైట్ కదా దేనికైనా పనికొస్తుంది కదా అని ఉంచుకున్నారని అనుకుంటారు కొంతమంది, అందుకు చెప్తున్నాను. అంటే అటు ఉన్నోళ్ళు ఉంటారు ఇటు ఉన్నోళ్ళు ఉంటారు అందుకనమాట. ఇంకా ఇంత పెద్ద క్లాత్ ఉంది చూసారు, ఇంత పెద్ద పేపర్ ఉంది, దానికి ఎలా సెట్ చేస్తానా ఏంటని చెప్పేసి ఇదయ్యాను. మొత్తానికైతే ఒక హ్యాండ్ అయితే సెట్ చేశాను ఆంటీకి చూపించడానికి అని చెప్పేసి.
ఆంటీ కొంచెం ఆమెకి ఇంగ్లీష్ బాగా మాట్లాడడం వస్తుంది, తెలుగు మాట్లాడడం రాదనమాట. వాళ్ళు కేరళ వాళ్ళు. పర్లేదు సంధ్య, అలాగేం లేదు, నో ప్రాబ్లం, నువ్వేమనుకోకు, సరే నేను నీకు తీసుకొచ్చి ఇస్తాను. ఆంటీకి ఏమన్నా హాఫ్ మీటర్ తిండి ఆంటీ చాలు, ఇది ఉంటుంది కదా అది ఇది మరీ అంత డబ్బులు వేస్ట్ చేయించకూడదు మనం కూడా అని చెప్పేసి హాఫ్ మీటర్ తెండి, ఇది నేను ఇది అది కలిపి నేను జాయిన్ చేసి సెట్ చేస్తానని చెప్పాను. సరే అన్నారు. అప్పుడు హాయ్ అనిపించింది అనమాట ప్రాణము. ఇంకా ఈరోజైతే ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి, అంటే పిల్లల్ని స్కూల్ నుంచి తేకముందు ఇవి ఇదంతా నాకు అయ్యిందనమాట. ఈ ప్రాసెస్ అంతా హ్యాండ్స్ జాయింట్ చేయడం ఇవన్నీ కూడా. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి చక్కగా వాళ్ళకి చికెన్తో శుభ్రంగా అన్నం పెట్టేసి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అంటే చెప్తాను కాదు. ఈ మధ్యన సూపర్ డూపర్ హిట్ అయిన మూవీ అంటే ఏముంది, పుష్ప అనమాట. ఆ పుష్ప మూవీకి అయితే వెళ్ళాము. ఎంత బా అంటే యాక్చువల్గా నేను అల్లు అర్జున్ ఫ్యాన్ కాదు ఫ్యాన్ కాదు అంటే ఫ్యాను ఏసీ ఏమీ ఉండదండి. కాకపోతే నాకు బాగా ఇష్టమైన వాళ్ళ చిరంజీవి. అప్పుల్లో నాకు చిర అప్పుల్లో అంటే నాకు అతను రాజకీయాలు రాకముందు కూడా నాకు చిరంజీవి అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత కొంచెం రాజకీయంకి వచ్చిన తర్వాత ఇంకంతేలే అందరూ అంతే అని లెక్కలో నేను వదిలేసాను. అతను సేవా గుణం నచ్చి నేను చిరంజీవికి ఫ్యాన్ అయ్యాను. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అలాగా కొంచెం అతను అంటే మొత్తానికి మెగా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం ఉండేదన్నమాట. సినిమా ఏముందిలే వెళ్దాం, మామూలుగా జస్ట్ అన్ని సినిమాలు ఎలా చూస్తాం అలా చూద్దాంలే అని చెప్పేసి అయితే నేను వెళ్ళాను. యాక్చువల్గా సినిమాకని నేను అంత ఇంట్రెస్ట్ చూపించను థియేటర్కి వెళ్ళి, ఎందుకంటే సినిమాకి వెళ్తే మినిమం పదిహేను వందలు ఉంటే కానీ ఈ రోజుల్లో సినిమా చూసి రాలేకపోతున్నాం అనమాట. అందుకని నేను ఏదైనా బాగా హిట్ అయిన సినిమా చూడాలి తప్పదు, థియేటర్లో చూస్తేనే బాగుంటుంది అనే ఫీలింగ్తో ఉన్న సినిమా అయితే వెళ్తాను, లేకపోతే అస్సలు వెళ్ళ వెళ్ళను. ఎందుకంటే అంత డబ్బులు ఖర్చు పెట్టి ఎందుకు అంత అవసరం అన్నట్టు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, అంతే ఇంకేం లేదు. ఈ సినిమాకి ఏంటంటే ఇతను సడన్గా వర్షం పడేటప్పటికి ఇంక అప్పటికప్పుడు అనుకొని పద సినిమాకి వెళ్దాం, ఏమైతే ఉంది చూడలేదు కదా ఒకసారి అని అంటే వర్షం కొంచెం తగ్గిందనమాట. అప్పుడు అంటే చిన్న చిన్న పడుతున్నాయి, ఒక మనిషికి ఒకరు స్వెటర్స్ వేసాము, స్వెటర్లు వేసి చేసేసి సినిమాకి అయితే వెళ్ళాం. పుష్ప సినిమా హైలైట్ అండి, అసలు చెప్తున్నాను. అతను ఫ్యాన్ అని కాదు, ఏ ఏసీ అని కూడా కాదు, చిన్న జోకు. కాకపోతే చాలా చాలా బాగుందన్నమాట సినిమా. చూడాల్సిన సినిమా అయితే అనిపించింది. మరొకసారి అండి ఫొటోస్ కానీ యూట్యూబ్లో పెట్టచ్చో లేదో నాకు కూడా తెలియదు, కాకపోతే నాకు ఫేవరెట్ ఫేవరెట్ సాంగ్ అంటే ఇది. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశాడు అసలు. అంటే అంటే నిజంగా చాలా ఇదిగా అనిపించింది అనమాట. నిజంగా అమ్మవారు వచ్చిందేమో అనే ఫీలింగ్ అయితే అనిపిస్తుంది మనకు థియేటర్లో చూస్తే. సూపర్గా ఉంది సినిమా. కానీ ఎవ్వరు కూడా చూస్తే సినిమా థియేటర్లో ఇదైతే చూడాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.